Good evening, Jai Bhim. Bahujan Samaj Party ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లకి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకి పోటీ చేస్తూ ఉన్నాం. ఈ రోజున మొట్టమొదటి తొలి జాబితా విడుదల చేస్తూ ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షురాలు బెహెన్జీ మాయావతి గారి యొక్క ఆదేశాల అనుసారం, అలాగనే మా రాష్ట్ర ఇన్ఛార్జి రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ గారి యొక్క అనుమతితోటి తొలి జాబితాని విడుదల చేయడం జరుగుతున్నది. ఈరోజు ఇరవై ఐదు పార్లమెంటు లోక్సభ స్థానాలకు గాను మరి పదకొండు స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ రోజున మేము ప్రకటిస్తూ ఉన్నాం. మరి విజయనగరం నుంచి తీరుబండి ప్రకాశ్రావు గారు, విశాఖపట్నం నుంచి పెదపెంకి శివప్రసాద్ గారు, అమలాపురం నుంచి ఎల్లా దొరబాబు గారు, రాజమండ్రి నుంచి నెల్సన్ కుమార్ గారు, మచిలీపట్నం నుంచి దేవరపల్లి దేవమణి గారు, తిరుపతి నుండి గురప్ప గారు, చిత్తూరు నుండి విజయ్ కుమార్ గారు, హిందూపూర్ నుంచి నాగరాజు గారు, అరకు నుంచి బి సాయి భీందర్ గారు, అమలాపురం నుంచి నారాయణప్ప గారు, కర్నూలు నుంచి లక్ష్మీనారాయణ గారు. ఈ పదకొండు మందిని మొదటి జాబితాగా ఈ పార్లమెంటు అభ్యర్థులుగా విడుదల చేస్తున్నాం. అదేవిధంగా శాసనసభకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల జాబితాలో మరి మొట్టమొదటిసారిగా అరకు నుంచి లకే రాజారావు గారు, మరి వీరు ఎక్స్ ఎమ్మెల్యే, ఇంతకుముందు BAHUJAN SAMAJ PARTY తరఫున పోటీ చేసి గెలిచినటువంటి వారు, వారు మరలా ఈసారి పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే తిరువూరు నుంచి లక్కిపోగు వందన కుమార్ గారు, పి గన్నవరం నుంచి కొల్లాబత్తుల సత్యనారాయణ గారు, నంద ఓబులేసు గారు, విజయనగరం నుండి సోము రాంబాబు గారు, మాడుగుల నుంచి కరణం తిరుపతిరావు గారు, జగ్గయ్యపేట నుంచి కొదమల ప్రభుదాస్ గారు, ఒంగోలు నుంచి తాటిపర్తి వెంకటస్వామి గారు, కర్నూలు నుంచి అరుణ్ కుమార్ అరుణ్ అరుణ్ కుమార్ గారు, రామచంద్రాపురం నుంచి మాతా సుబ్రహ్మణ్యం గారు, పామర్రు నుంచి రాయపురపు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, నందిగామ నుంచి బర్రె ఉదయకిరణ్ గారు, పిఠాపురం నుంచి కండవల్లి లోవరాజు గారు, అలాగనే రాజోల్ నుంచి లిలిని ఆశారాణి గారు, రైల్వే కోడూరు నుంచి తాళ్లపాక సుబ్రహ్మణ్యం గారు, విశాఖపట్నం దక్షిణం నుంచి కదిరి రాము గారు, మాచర్ల నుంచి గుండాల సౌదుల సైదుల యాదవ్ గారు, పూతలపట్టు నుంచి కాణిపాకం నాగేశ్వరరావు గారు, నర్సీపట్నం నుంచి బొట్ట నాగరాజు గారు, కోడుమూరు నుంచి జయరాజు గారు, ఎమ్మిగనూరు నుంచి రాఘవేంద్ర వాల్మీకి గారు, పొన్నూరు నుంచి యాతాటి కిషోర్ గారు, కందుకూరు నుంచి పేరం సత్యనారాయణ గారు, నూజివీడు నుంచి వెంకటేష్ గారు, రేపల్లి నుంచి డొక్కా శ్రీనివాసరావు గారు, ప్రత్తిపాడు నుంచి డాక్టర్ మురళీధర్, అలాగనే సత్యవేడు నుంచి ధనుంజయ, రాయదుర్గ రాయదుర్గం నుంచి నాగరాజు, అలాగనే వెంకటగిరి నుంచి పేరాల జయచంద్రయ్య గారు, విజయవాడ వెస్ట్ నుంచి మద్దిరాల వినోద్ కుమార్ గారు, కొండెపి నుంచి కాకి చంద్రశేఖర్ ప్రసాద్ గారు, నగిరి నుంచి వేణుగోపాలరాజు గారు, శ్రీకాళహస్తి నుంచి సురేంద్రబాబు గారు, మదనపల్లి నుంచి డాక్టర్ నరసింహులు గారు, నిడదవోలు నుంచి గుంబపు చిత్రసేన గారు, పుట్టపర్తి నుంచి అంపావతి గోవింద్ గారు, గోపాలపురం నుంచి సిర్రా భరత్రావు, విశాఖపట్నం పశ్చిమం నుంచి రామచంద్రరావు, పాడేరు నుంచి ఎం అప్పారావు గారు, శృంగవరపుకోట నుంచి బోని కృష్ణ గారు, అలాగనే మండపేట నుంచి ఎంవివి శర్మ గారు, పోలవరం నుంచి సరియం వెంకటేశ్వరరావు గారు, కావలి నుంచి గుంజి వెంకటేశ్వర్లు గారు, నెల్లూరు నగరం నుంచి శరత్ కుమార్ గారు, తిరుపతి నుంచి కేశవుల యాదవ్ గారు, రాజంపేట నుంచి టి మహాదేవయ్య గారు, పెడన నుంచి ఈడే కాశీ విశ్వేశ్వరరావు గారు, ఆదోని నుంచి మరి మజీద్ ఖాన్ గారు. వీళ్ళు మొత్తం కూడా యాభై ఒక్క యాభై మంది శాసనసభ లిస్టుని ఈ రోజున ప్రకటించడం జరుగుతున్నది. మరి అది ఇదే విధంగా మరి మిగతా వాళ్ళు కూడా దాదాపుగా ఈ పది పదిహేను రోజుల్లో మేము మిగతా వాళ్ళందరూ కూడా అభ్యర్థులందరూ కూడా ఖరారు చేసి మరి పత్రికాముఖంగా ప్రకటిస్తాం. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ పత్రికాముఖంగా మేము తెలియజేసేది అంటే BAHUJAN SAMAJ PARTY మరి ఈ రాష్ట్రంలో ప్రధానంగా బహుజనుల్ని రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ అభ్యర్థులుగా రంగంలో దించుతూ ఉన్నది. ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి బహుజనులు అందరూ కూడా వాళ్ళలో చైతన్యం కలిగి ఈ పార్టీ మందని చెప్పి భావించినప్పుడు తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లో మేమే ఈ రోజున గెలి గెలిచే అవకాశం ఉన్నది. కాకపోతే ఈ డబ్బు, అలాగనే ఈ మద్యం, అలాగే భయపెట్టడం ఇలాంటి ప్రభావాలకు వల్ల మా బహుజనులందరూ కూడా ఈ రోజున మరి మిగతా పార్టీలు ఏదైతే మరి ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ అని చెప్పుకుంటూ ఈ రోజున కొన్ని పెత్తందారి కులాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పార్టీలకి మరి వాళ్ళకి వాళ్ళకి లొంగి ఈ ఓట్లన్నీ కూడా బహుజన సమా బహుజన సమాజానికి కాకుండా మరి వాళ్ళకి వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మా ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి మేము ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి ఏంటంటే ఈ రెండు పార్టీలు ఏవైతున్నాయో ఇప్పుడు దాకా మనల్ని మోసం చేసిన పార్టీలు కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు మనం వ్యతిరేకిద్దాం. బహుజన కులాలకు సంబంధించినటువంటి పార్టీలు ఏవైతున్నదో బహుజన బహుజనుల పార్టీ బహుజన సమాజ్ పార్టీని మీరందరూ గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి మా రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జె పూర్ణచంద్ర గారు మాట్లాడతారు. వడ్డెర కులానికి సంబంధించినటువంటి మరి నాగరాజు గారిని హిందూపూర్ పార్లమెంట్ నుంచి మేము పోటీలోకి దింపుతూ ఉన్నాం. వాస్తవానికి వడ్డెర కులానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికి కూడా ఈ రోజున ఈ వైసీపీ పార్టీ ఎవరికి సీటు ఇవ్వలేదు ఎక్కడ కూడా. అలాగనే ఎవరో గుర్తించినటువంటి ఒక బండా కులానికి సంబంధించినటువంటి ఒక బీసీ చాలా మైనార్టీ కులానికి సంబంధించినటువంటి ఒక విద్యావంతునికి మన నెల్లూరు నుంచి మేము ఒక సీట్ ఇచ్చాం, శరత్ కుమార్ అనేటువంటి అతనికి. కాబట్టి అలాగనే ఒక పార్లమెంట్ సీటు నాయి బ్రాహ్మణ మంగళ కులానికి సంబంధించినటువంటి శివప్రసాద్ గారికి మరి వైజాగ్ నుంచి సీట్ ఇచ్చాం. ఇట్లా మైనార్టీ బీసీలు కూడా ఎక్కువ మేము ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే అసెంబ్లీకి కానీ పార్లమెంట్ కానీ ఈ పార్టీలు ఏదైతే పోటీకి ఎవరైతే అనర్హులుగా ప్రకటించి పక్కన పెట్టినాయో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఈ బహుజన సమాజంలో భాగమని ఈ BAHUJAN SAMAJ PARTY ద్వారా మనం కూడా అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. అలాగనే మరి ఉత్తరప్రదేశ్లో కూడా ఎప్పుడు కూడా ఈ అసెంబ్లీ చూడనటువంటి దాదాపుగా ఇరవై కులాలకు సంబంధించిన వాళ్ళకి సీట్లు ఇచ్చి పదమూడు కులాలకు సంబంధించిన వాళ్ళు గెలిపించి కాన్షీరామ్ గారు వాళ్ళందరూ కూడా వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఒకసారి ఇవ్వటం జరిగింది పంతొమ్మిది వందల తొంభై మూడులో. కాబట్టి మేము బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదిక వాళ్ళకి ఖచ్చితంగా ఈ రాబోయేటువంటి ఎన్నికలు కానివ్వండి, ఆ తర్వాత కానీ ఎప్పుడైనా సరే ఈ రాజ్యాధికారంలో వాళ్ళందరూ కూడా భాగస్వాములు చేయడానికి మేము ఎప్పుడు కూడా BAHUJAN SAMAJ PARTY ప్రయత్నిస్తుంది. కాబట్టి ఈ బహుజన కులాల వాళ్ళందరూ కూడా ఈ రోజున గమనించండి. ఈ రోజున ఈ రాష్ట్రంలో మరి బహుజన కులాల పాలన రావాలనేటువంటి ఉద్దేశంతో పెత్తందారి పెత్తందారి ఆధిపత్యాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒకటి రెండు కులాలు మాత్రం ఈ రోజున భారత రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితి పోవాలంటే BAHUJAN SAMAJ PARTY ద్వారా సాధ్యమవుతున్న విషయాన్ని బహుజనులందరూ కూడా గమనించి రాబోయేటువంటి ఎన్నికల్లో BAHUJAN SAMAJ PARTY అభ్యర్థుల్ని గెలిపించాలి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.